Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన క్రీడా సమాచారం. ఖో ఖో ప్రపంచకప్ షెడ్యూల్ విడుదల. భారత్ వేదికగా తొలిసారి జరగనున్న ఖో ఖో ప్రపంచకప్కు సంబంధించిన పూర్తి షెడ్యూల్ను ఖోఖో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా మంగళవారం విడుదల చేసింది. జనవరి 13 నుంచి 19 వరకు జరగనున్న టోర్నీలో పురుషుల, మహిళల విభాగాలలో 39 జట్లు పాల్గొననున్నాయి. పురుషుల విభాగంలో 20 జట్లను నాలుగు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో భారత్తో పాటు నేపాల్, పెరూ, బ్రెజిల్, భూటాన్ ఉన్నాయి. జనవరి 13న భారత్ నేపాల్ మ్యాచ్తో టోర్నీ ప్రారంభం కానుంది. మహిళల విభాగంలో 19 జట్లను నాలుగు గ్రూపులుగా విభజించగా గ్రూప్ ఏలో భారత్, ఇరాన్, మలేషియా, దక్షిణ కొరియా ఉన్నాయి. జనవరి 16తో లీగ్ మ్యాచ్లు పూర్తవనుండగా జనవరి 17న ప్లే ఆఫ్స్, జనవరి 19న ఫైనల్ మ్యాచ్ జరగనుంది.